ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
2 రోజులు దాటినా ఇంకా పలు కాలనీలు నీళ్ళలోనే ఉన్నాయి. వరంగల్లో ఖమ్మం ముంపు బారిన పడింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. పునరావాస కేంద్రాలకు ముంపు బాధితులను తరలించారు. 4.47 లక్షల ఎకరాల్లో పంటంతా కూడా వర్షార్పణమైపోయింది. కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యం కూడా తడిసి ముద్దయిపోయింది. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని తెలంగాణ సీఎం రేవంత్ ఆదేశించారు. ఈ నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇవాళ సీఎం ఏరియల్ సర్వే చేయబోతున్నారు. వరంగల్, హుస్నాబాద్లో పర్యటించబోతున్నారు రేవంత్ రెడ్డి. ముంపు బాధితులకు పరిహారం ప్రకటించబోతున్నారు ముఖ్యమంత్రి. మొంథా ఎఫెక్ట్ తగ్గినా సరే ఇంకా పలు కాలనీలు నీళ్లలోనే మునిగి తేలుతూ ఉన్నాయి. వరంగల్, ఖమ్మం నగరాలను వరద మొత్తం ముంచెత్తింది. పునరావాస కేంద్రాలకు ముంపు బాధితులను తరలించారు. ఇంకా వాళ్ళు అక్కడే ఉన్నారు. 4.47 లక్షల ఎకరాల్లో పంటంతా కూడా వర్షార్పణం అయిపోయింది. పత్తి అలాగే వరి కూడా ముంపుకు గురయ్యాయి. కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యం కాస్త తడిసి ముద్దయిపోయింది. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇవాళ ముఖ్యమంత్రి ఏరియల్ సర్వే చేయబోతున్నారు. వరంగల్, హుస్నాబాద్లో పర్యటించబోతున్నారు రేవంత్ రెడ్డి. ముంపు బాధితులకు పరిహారాన్ని ప్రకటించబోతున్నారు.